రామాయణం ఐదవ అధ్యాయం మారిచ సుబాహుల కట్టడి రామలక్ష్మణులు వెంట పెట్టుకుని విశ్వామిత్రుడు తన ఆశ్రమానికి చేరుకుంటాడు అక్కడ ఉంటున్న ఆయన శిష్యులు రామలక్ష్మణులు ఉండటానికి తగిన ఏర్పాటు చేస్తారు ఆ తర్వాత తాను తలపెట్టిన యాగాన్ని విశ్వామిత్రుడు మొదలు పెడతాడు రామలక్ష్మణులు వెల్లంబులు ధరించి యాగ రక్షణ చేయటం మొదలు పెడతారు అలా యాగం జరుగుతూ ఉండగా సూర్యుడి ప్రకాశం తగ్గినట్టుగా అనిపించి రామలక్ష్మణులు తమ తలలు పైకెత్తి చూశారు ఆకాశంలో మేఘాల్లా మారీచ సుబాహుల కమ్ముకోవడం గమనిస్తారు ఎలాంటి పరిస్థితుల్లోనూ యాగాన్ని మధ్యలో ఆపే ప్రయత్నం చేయవద్దని విశ్వామిత్రుడితో చెప్పి మారిచా సుబాహులపై విరుచుకుపడతారు తమ తల్లిని చంపిన ఆ ఇద్దరు మహాపరాక్రమంతులై ఉంటారని గ్రహించిన మారిచ సుబాహులు రాక్షసమాయతోనే యాగాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు రామ రామలక్ష్మణులు వదులుతున్న బాణాలకు చిక్కకుండా తప్పించుకుంటూ ఉంటారు గాల్లోనే ఆశ్రమం చుట్టూ తిరుగుతూ భయానకమైన వాతావరణాన్ని సృష్టిస్తూ ఉంటారు దాంతో వాళ్ళపైకి రామలక్ష్మణులు వరుస బాణాలను స్పందించి నేలకూలుస్తారు విశ్వామిత్రుడు తాను తలపెట్టిన యాగం ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయినందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తాడు రామలక్ష్మణుడు పరాక్రమాన్ని అభినందిస్తాడు అంతేకాకుండా జీవితంలో వాళ్ళకి ఎక్కడ ఏ సమయంలోనైనా దివ్యాస్త్రాలు అవసరమైతాయని భావించి తన తపోశక్తితో వాళ్ళకి దివ్యాస్త్రాలను అందజేస్తాడు ఆ దివ్యాస్త్రాలు వాళ్ళు తప్పకుండా రక్షిస్తాయని ఆశీర్వదిస్తాడు ఆ అస్త్రాలను అందుకున్న రామలక్ష్మణులు ఆయనకి వినయంగా నమస్కరిస్తారు ఆ తరువాత తమకి ఇక సెలవియమని కోరుతారు అందుకు విశ్వామిత్రుడు నవ్వుతూ అప్పుడే వాళ్ళ వచ్చిన పని పూర్తి కాలేదని అంటాడు తాము ఆశ్రమం నుంచి మిథిలా దేశానికి వెళ్ళవలసి ఉందని చెబుతాడు మిథిలా దేశానికి ప్రయాణం కారణం తెలియక రామలక్ష్మణులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు వాళ్ళ ఉద్దేశం విశ్వామిత్రుడికి అర్థమవుతుంది మరనాడు ఉదయమే తాము మిథిలా నగరానికి బయలుదేరవలసి ఉందని అక్కడికి ఎందుకు వెళ్ళాలనే విషయాన్ని మార్గమధ్యలో తాను చెబుతానని ఆయన అంటారు అప్పటి వరకు ఆశ్రమంలో విశ్రాంతి తీసుకోమని చెబుతాడు